Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. బిఎస్ఎన్ఎల్ ఆర్థిక ఫలితాలు అసలు బిఎస్ఎన్ఎల్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా పరిశీలిద్దాం, ఒకసారి చూద్దాం అని. ఆర్థిక ఫలితాలు ఎవ్రీ ఇయర్ ఎంత ఆదాయం వచ్చింది, ఎంత లాభాలు నష్టాలు వచ్చినాయి అన్న విషయాలు పరిశీలిస్తుంటే కొన్ని ఆసక్తికరమైన విషయాలు గమనించాం. బిఎస్ఎన్ఎల్ ఒక సంవత్సరంలో సాధించిన అత్యధిక రెవెన్యూ 2005-2006లో 40,177 కోట్ల రూపాయల రెవెన్యూ వచ్చింది. ఆ సంవత్సరంలో ఎయిర్టెల్ రెవెన్యూ 18,420 కోట్లు. ఆ టైంలో మనకు 21% టెలికాం రంగంలో మార్కెట్ వాటా ఉంటే ఎయిర్టెల్కు కూడా 20 పాయింట్ సంథింగ్ ఉంది. అంటే ఈక్వల్, దాదాపు ఈక్వల్గా ఉన్నాము మనం. రెవెన్యూలో ఎయిర్టెల్ కంటే వాళ్ళది 18,420 కోట్లు ఉంటే మనం దాదాపు 40,177 కోట్లు ఉన్నాం. ఇప్పుడు ఎంతకు వచ్చాం? 8.5% దగ్గర దగ్గరికి మనం పడిపోతే వాళ్ళు 39 దగ్గర దగ్గర 36 చిల్లర ఉన్నారు ఎయిర్టెల్ వాళ్ళు. వాళ్ళ రెవెన్యూ ఇప్పుడు ఎంత? దగ్గర దగ్గర 80,000 కోట్లు సంవత్సరానికి. ఈ ఎందుకు అయింది అనే దానికంటే కూడా 40,177 కోట్లు ఆదాయం ఉన్న సంవత్సరం మన దగ్గరున్న ఉద్యోగస్తుల సంఖ్య 3 లక్షలు. ఆ సంవత్సరం వచ్చిన ఆదాయం 8,940 కోట్లు లాభం వచ్చింది ఆ సంవత్సరం 2005-6లో. 2004-5లో బిఎస్ఎన్ఎల్కి అత్యధికంగా 10,183 కోట్ల ఆదాయం వచ్చింది. 10,183 కోట్ల ఆదాయం వచ్చింది. మనకు లాస్ట్ వచ్చిన ఆదాయం 2008-9లో లాభాలు వచ్చింది 575 కోట్లు, 2008-9 లాస్ట్ ఆదాయం. 2000 సంవత్సరం నుంచి ఈ 2008-9 వరకు వచ్చిన లాభాలను, ప్రతి సంవత్సరం వచ్చిన లాభాలు 10,183 కోట్లు, 8,940 కోట్లు, 7,806 కోట్లు, 3,009 కోట్లు, చివరగా 575 కోట్లు. ఇవన్నీ యాడ్ చేసుకుంటా వెళ్తే 29,165 వేల కోట్ల ఆదాయం లాభం అప్పటిదాకా వచ్చింది. క్యుములేటివ్గా మనం టోటల్ చేసుకుంటా వెళ్తే బిఎస్ఎన్ఎల్కి ఏర్పడినప్పటి నుంచి 2008-9 దాకా వచ్చిన లాభాలు యాడ్ చేసుకుంటా వెళ్తే 29,165 కోట్లు వచ్చింది. 2009-10లో మొట్టమొదటిసారిగా 1,823 కోట్లు నష్టం వచ్చింది. ఈ క్యుములేటివ్ లాభాలన్నీ యాడ్ చేసుకుంటా అది 29,165 అనుకున్నాం కదా, అందులో నుంచి ఈ 1,823 తీసేస్తే 27,343 కోట్ల నికర ఆదాయం ఉంది. నికరం అంటే నష్టం వచ్చినప్పుడు తగ్గించుకుంటూ రావాలి అన్న కాన్సెప్ట్కి వస్తే, అలా మనము తగ్గించుకుంటా తగ్గించుకుంటా వస్తే అంటే 2010-11లో 6,384 కోట్లు, 11-12లో 8,851 కోట్లు, ఇట్లా క్యుములేటివ్గా తీసుకుంటా వస్తే 2013-14 నాటికి మనకు అంతకుముందు మొత్తం టోటల్ లాభం 29,165 కోట్లయితే అది కరెక్ట్గా 2013-14 వచ్చేటప్పటికి మైనస్లోకి వచ్చింది. మొట్టమొదటిసారి 2,795 కోట్లు వచ్చింది. ఇప్పుడు 2022-23 వరకు మనం టోటల్ చేసుకుంటా వెళ్తే మన నష్టాలు ఏవొచ్చినాయి అనేది కూడా, లాభాలు ఎలాగైతే టోటల్ చేసామో నష్టాలు కూడా టోటల్ ఎంత వచ్చినాయి, లాభాలు అంతకుముందు వచ్చిన లాభాలు తీసేయగా 29,165 కోట్లు మైనస్ చేసుకుంటూ వస్తే నికరంగా ఇప్పుడు నష్టమే మిగిలింది. ఎంత మిగిలింది అంటే 73,517 కోట్లు మిగిలింది. ఇది నష్టం. ఒక కంపెనీ యొక్క రూల్ ఏం చెప్తుంది? ఒక కంపెనీకి వచ్చే నష్టాలు, క్యుములేటివ్ నష్టాలు సంస్థ విలువలో సగం కంటే ఎక్కువ దాటిపోతే, సరే ఇంతకుముందు బీఆర్పిఎస్సి ఉండేది, Board for Reconstruction of Public Sector Enterprises అని ఉండేది, అది రద్దు చేసి నీతి ఆయోగ్ ఫామ్ అయింది. బిఐఎఫ్ఆర్కి రెఫర్ చేసేవాళ్ళు, బిఐఎఫ్ఆర్కి ఆల్రెడీ రెఫర్ అయ్యి వాళ్ళు ఏదో కొన్ని సూచనలు చేశారు 2011-12 ప్రాంతాల్లో. తర్వాత అది రద్దయి నీతి ఆయోగ్ వచ్చింది. ఒకసారి ఎవరైనా చదువుకున్న వాళ్ళు నష్టాలు 50% కంటే, అంటే పెట్టుబడి కంటే 50% దాటిపోతే ఏం చేయాలి అన్నది ఒకసారి రూలింగ్స్ చూడండి. ఇప్పుడు ఎంతైంది? మనం 2019లో బిఎస్ఎన్ఎల్ యొక్క ఆస్తి విలువ 83,000 కోట్లు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనకు విఆర్ఎస్ అనౌన్స్ చేసే క్యాబినెట్ నోట్లో అనౌన్స్ చేసింది. ఇప్పుడు నష్టాలు ఎంత వచ్చినాయి? 73,517 కోట్లు వచ్చినాయి.
ఏమని కారణాలు చెబుతున్నారు? ఉద్యోగస్తుల కారణాలు, ఉద్యోగస్తుల జీతభత్యాలు ఎక్కువైపోయినాయి. సిఎండి గారు నిన్న కూడా చెప్పారు ఏమని, 60,000 మంది అక్కర్లేదు, 30,000 మంది చాలు మాకు. పైగా ఇప్పుడు కేబుల్ లేయింగ్ లేదు కాబట్టి, కాపర్ కేబుల్ మనం మెయింటెనెన్స్ వదిలేస్తున్నాం కాబట్టి, కాపర్ కేబుల్ మీద పనిచేసే వాళ్ళ స్టాఫ్ స్ట్రెంగ్త్ తగ్గిస్తే ఇంకొక 25% తగ్గించాలి, ఆ 30,000కు కూడా ఎక్కువ ఉన్నారు అంటున్నారు. మన మిత్రులు సెకండ్ విఆర్ఎస్ ఇచ్చేయండి, ఇమ్మీడియట్గా వాళ్ళని కూడా తీసేయండి, మనకు లాభాల్లో మిగులుతామని మన వాళ్ళు కొంతమంది అనుకుంటున్నారు. మరి ఇదంతా నిజం అనుకుంటే 3 లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నప్పుడు 40,000 రెవెన్యూ ఎలా వచ్చింది? 8,940 కోట్ల లాభం ఎలా వచ్చింది? అప్పుడు స్టాఫ్ సంఖ్య లేదా? 2008-9 దాకా 3 లక్షలు దగ్గర దగ్గర ఉన్న స్టాఫ్ స్ట్రెంగ్త్ ఉన్న లాభాలు ఎందుకు వచ్చినాయి? ఐఐటి అహ్మదాబాద్ రిపోర్ట్లో ఏమని ఉంది? ప్రధానమైన కారణాలు repeated and unchecked government interference, decision మేకింగ్లో ప్రభుత్వ జోక్యము, ప్రభుత్వ ఇంటర్ఫిరెన్స్ ఎక్కువ కావటం ఒకటి, స్లో డెసిషన్ మేకింగ్ రెండవది, రెడ్ టేపిజం ఒకటి, యూనియన్ల గొడవ ఒకటి. ఈ నేను చెప్పింది కాదు, దాంట్లో ఆ రిపోర్ట్లో ఉన్నవి చెప్తున్నా. Failures to update the equipment as and when required. 3G కోసం మినిస్ట్రీ లెవెల్లో 3G implementation కోసం దాదాపు 5 ఏళ్ళు మనం పోట్లాడాల్సి వస్తే 5 ఏళ్ళు. 4G కోసం కేంద్ర కేబినెట్ 2019 అక్టోబర్లో అనౌన్స్ చేసిన తర్వాత 2024 డిసెంబర్ వరకు అవుతుందని ఆశిస్తున్నాను అని సిఎండి గారు చెప్తుంటే, అవతలోడు 5G 6G కోసం ట్రయల్స్ వేసుకుంటుంటే మనం 3Gలో ఉంటే లాభం రాలేదు, ఉద్యోగస్తులు కారణం అని ప్రభుత్వము కొంతమంది అప్రకటిత మేధావులు చెప్తుంటే మనం దాన్నే నిజమని నమ్ముకుంటే, ఇవన్నీ ఫ్యాక్ట్ అండ్ ఫిగర్స్, మనం సొంతంగా చేసినవి కాదు కదా. ఐఐటి అహ్మదాబాద్కు రిపోర్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటి? రెడ్ టేపిజం ఉంది, బిజినెస్ ఏరియా హెడ్స్గా ఎవరున్నారో వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోవటం లేదు, బిజినెస్ హెడ్స్గా ఎవరున్నారో మనకు తెలుసు. వాళ్ళు వాణిజ్యపరంగా సంస్థని ముందుకు ఆ జిల్లాలో ఏమవసరం అన్న దాని మీద సరైన నిర్ణయాలు తీసుకోవటం లేదు అని అనేక అంశాలు చెబుతుంటే, మనము లేదు లేదు దీనికి ఉద్యోగస్తులు ఎక్కువ ఉండటం కారణము అని వాళ్ళ ట్రాప్లో మనం కూడా పడుతున్నామంటే, ఎవరన్నా మన మిత్రులు 3 లక్షల మంది ఉద్యోగస్తులుండి 40,000 కోట్ల రూపాయల ఆదాయం ఎలా వచ్చింది? ఆ సంవత్సరంలో 9,000 కోట్ల లాభం ఎలా వచ్చింది? మరి అప్పటికి ఇంకా మనం 3Gలోకి రాలేదు కదా. 21% మార్కెట్ షేర్ నుంచి 8%కి పడిపోయిన మార్కెట్ షేర్ ఉన్నప్పుడు ఎందుకు పడిపోయింది? ఉద్యోగస్తుల వల్ల పడిపోయిందా? ప్రభుత్వ నిర్ణయాల వల్ల పడిపోయిందా? ఇవి ఆలోచించాల్సిన అంశాలు అని. ఇవి నేను యాక్సిడెంటల్గా చూద్దాం డేటా ఎలా ఉంటుందో అని చూసినప్పుడు బయటపడిన విషయాలు. ధన్యవాదాలు.